భద్రత ప్రభుత్వం బాధ్యత. తాను కాలేజీ నుంచి వచ్చేటప్పుడు కొందరు ఆకతాయిలు వెంటాడి అల్లరి పెడుతున్నారని ఓ విద్యార్థిని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్కి ఫిర్యాదు చేసింది. ఆ ఆకతాయిల ఆట కట్టించాలని పోలీసులకు ఆదేశాలిచ్చారు ఎమ్మెల్యే. మహిళల భద్రతే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు ఇది ఒక ఉదాహరణ మాత్రమే.
సరే, మా దగ్గరికి వచ్చి బర్రెలు రేస్ చేస్తున్నారు.
ఎక్కడ?
ఇక్కడ.
ఏ టైంకి నీ బస్సు వస్తుంది?
ఇప్పుడు 6:30, 6:20.
6. రేపు కరెక్ట్గా 6:30కి మీరు ఇక్కడ ఉండి, నాయుడు, మీరు 6:30కి ఉండి వీళ్ళు దిగే టైంకి మన వాళ్ళు ఎవనో వాళ్ళు మఫ్తీలో పెట్టి ఆ బళ్ళు రిజిస్ట్రేషన్ తీసుకుని డైరెక్ట్గా 3 టౌన్లో కూర్చోబెట్టండి. వాళ్ళు ఎవరి పేరు చెప్పినా మొహమాటంగా వినొద్దు. అలా చేస్తేనే వీళ్ళకి భయం, వీళ్ళకి ధైర్యంగా ఉంటుంది, వాళ్ళకి భయం ఉంటుంది. చూడు.
నేను రేపు వస్తానులే తల్లి, నేను రేపు వస్తాను.
అదే అమ్మ, మనం
ఏరియాలో కూడా సేమ్ అంతే సార్.
అంటే భయం పెడితే తగ్గుతారమ్మా. ఆ భయం పెట్టడం అన్నది మన కార్యక్రమం అంతే. నిర్మోహమాటంగా చెయ్యాలి,
రేట్ చేసి నడుస్తున్నారు వీధిలో అంతా.
కంట్రోల్ చేయాలి.